ఓర్నల.
ఆయన దేనికి లోకేష్ పెట్టి తెప్పించావు, ఆడ తెప్పించావా?
ఏందా?
ఇంతమంది మళ్ళీ ఇంకో జీప్ వచ్చేసిందా?
ఈరోజు ఉదయం విడవలూరు మండలంలోని ఊటుకూరు పెదపాలెం గ్రామ శివారులో అటు బకింగ్హామ్ కెనాల్ దగ్గర కోడి పందాలు వేస్తున్నారనేటువంటి ఒక సమాచారం మాకు వచ్చింది. దీని మీద మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా rural D S P sir Ghattamaneni Srinivasarao sir, నేను rural C I Nellore rural C I Venu, అట్లాగే ఎస్ఐలు మా కోటిరెడ్డి కోవూరు ఎస్ఐ గారు, లక్ష్మణ్ ఎస్ఐ గారు మరియు మా సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బందితోటి మొత్తం నాలుగు టీములుగా డివైడ్ అయిపోయేసి నాలుగు వైపుల నుంచి కూడా దాని మీద రైడ్ చేసాం. ఆ రైడ్లో మాకు సుమారు యాభై నాలుగు మంది వ్యక్తులు పట్టుబడ్డారు. అట్లాగే తొమ్మిది కార్లు, రెండు ఆటోలు, రెండు బైకులు రెండు బైకులు ఒక పద్నాలుగు కోళ్ళు, ఆ కోళ్ళకి కత్తులు కట్టేటువంటి కత్తులు, అట్లాగే ఆ దొరికినటువంటి వ్యక్తుల వద్ద నుండి ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు అన్నీ కూడా స్వాధీనం చేసుకున్నాం. వీళ్ళందరి మీద కూడా కేసు నమోదు చేస్తున్నాం. ఈ ఊటుకూరు పెదపాలెంలో ఇవన్నీ ఆర్గనైజ్ చేసినటువంటి వ్యక్తులను ఒక ఐదు మందిని ఐడెంటిఫై చేస్తున్నాం. ఆ ఐదు మంది వ్యక్తులు కూడా ఆ ఊరు పెద్ద మనుషులే. వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేస్తున్నాం. అందరినీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. వాళ్ళకి సంబంధించినటువంటి మొబైల్స్ అన్నీ కూడా సీజ్ చేస్తున్నాం. మళ్ళీ ఈ ఏరియాలో ఎక్కడ ఎలాంటి ఎవరైనా సరే మళ్ళీ కోడిపందాల ఆలోచన వచ్చినా కానీ క్షమించే ఉపేక్షించేది లేదు. చట్టపరంగా గట్టి చర్యలు తీసుకుంటాం. కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. అట్లా ఆర్గనైజ్ చేసే వాళ్ళందరి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. కాబట్టి మీడియా మిత్రులు కానీ పబ్లిక్ కానీ ఎవరికైనా కూడా ఈ అసాంఘిక కార్యక్రమాల గురించిన సమాచారం ఏదైనా ఉంటే మా పోలీసు వారికి తెలియపరచవలసిందిగా తెలియజేస్తున్నాం. Thank you. Okay.